మస్తు కడుపు నొస్తుంది విజయశ్రీ నాకైతే. అవును దిన, నాకు కూడా జీర్ణం అయితలేదు అస్సలు.
ఏమైంది మొఖాలు అట్లా పెట్టిరు? ఫుడ్ బాగాలేదా ఫంక్షన్లో?
ఫుడ్కేమైంది, తీరొక్క రకాలు పెట్టిరు.
మళ్ళీ ఇన్ఫెక్షన్ అయినట్టు అట్లా చేస్తున్నారు.
ఆడ కొన్ని దారుణాలు చూసినాం అన్న, అప్పటి నుంచి ఇట్లా అవస్థ పడుతున్నాం.
ఏంటిదిరా?
ఇంకా చూడు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అరే మామా, నీకెంతమంది రా లవర్లు?
నీకు తెలియందేముంది మామ, ఒక్క తీట లేదు.
అబ్బా, ఆ మాట వింటే నాకు కడుపు చల్లగా ఉందిరా.
ఏటి చదువుకున్నావమ్మా?
10th అండి.
బాగానే చదువుకున్నావు. 10th అంటే ఐదా?
8.
మనం ఇద్దరం కలిసి ఒక గేమ్ ఆడతాం. ఎవరైతే కొట్టిన తర్వాత అమ్మ అంటారో వాళ్ళు ఓడిపోయినారు. సరే అయితే ఫస్ట్ not అన్న.
ఇప్పుడు నాటన్.
అమ్మో అక్కో ఓడిపోయినా నేను, ఓడిపోయినా నేను, ఓడిపోయినా. అమ్మో అమ్మో ఓ అమ్మో.
Priti, I love you.
Sorry bro, నువ్వు లేట్ అయినావు.
అబ్బా ఇది ఎంత కొట్టినా అత్తలేదా?
1 hour later.
బా వచ్చిందిరా.
రేయ్ సాంబార్ కావాలా?
కావాలరా.
వాళ్ళని అడుగు. చికెన్ కావాలా?
వద్దురా.
సరే ఇట్టిచ్చే.
అమ్మా, నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా.
కొత్తగా ఏమైనా ఉంటే చెప్పురా.
ఆ అమ్మాయి కూడా నన్ను లవ్ చేస్తుంది.
పోయి పోయి నిన్ను లవ్ చేస్తుంది ఎవరురా పిచ్చిది?
మేమిద్దరం పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాం.
ఏ గుడిలో ప్లాన్ చేస్తున్నావు?
దేనికి? పెళ్లి చేసుకోవడానికా?
కాదురా, పెళ్ళైనాక బిచ్చమడుకోవడానికి.
తమ్ముడు నాకు తెలియదు తమ్ముడు, నేను కూడా కొత్తగా వచ్చిన.
అరే తేజ, మీ అడ్రస్ ఏరా?
Excuse me, finger ball please.
అరే
నీళ్ళు తాగినామా? నాకు టైం వేసింది, బిన్నా పెట్టు, నాకు కలర్ టైం.
మటన్ can కట్టుకోమని.
తాతంలే.
అని చెప్పి ఎన్నిసార్లు నేను చెప్పేదా?
నాకు చెప్పని చెప్పా.
ఏం చీరలో వచ్చావు?
అమ్మనడుగు.
ఏం గౌరమ్మా, ఈ రోజు నీ కూతురు చీర కట్టుకొని వచ్చిందే, ఏం కథ?
ఈరోజు పెళ్లి చూపులు కదా బాబు.
జాగ్రత్త బాబు.
మర్యాదగా నిఖితాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి, లేదంటే ఇక్కడి నుంచి దుంకి చచ్చిపోతా.
మా కూల్ డబ్బులు మాకు ఇచ్చేసి ఆడన సారనైనా.
ఎవర్రా వీళ్ళు?
తిన్నావా?
తిన్నా. నువ్వు?
తిన్నా. ఏం కూర?
అడా జావర్ చేస్తుంటే కొద్దిగా మటన్ పెట్టేసుకొచ్చుకంటే. మీదేం కూర?
కాకరకాయ.
సేదు లేదా?
మా అమ్మ చక్కెర.
అందుకే నీ మాటలుగానే చక్కెరలకు తీయగా వస్తున్నాయి.
వర్రా మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
ఏంట్రా ఇంత పెద్ద బాడీ వేసుకుని వెళ్తుంటే ఎవడు పట్టించుకోవట్లేదు? ఒకసారి నా బాడీని టచ్ చేసి చూడరా, నా బాడీ ఎంత స్ట్రాంగ్ నీకు తెలుస్తుందే.
యోడి అమ్మా, ఏంటన్నా ఇంత గట్టిగా ఉంది, ఏం తింటున్నావు?
ఏ పాప, నువ్వు ట్రై చేస్తావా? కొంచెం చూసుకుని కొట్టు, చెయ్యి ఇరిగిపోగలదు.
హలో
హలో మానస, ఎక్కడున్నావే?
ఈయన్నే ఉన్నానే బయట. చెప్పే.
నేను బ్యాంకును కొనేసిందే.
ఏం బ్యాంకే? కోటాక, ఎస్బీఐ? ఏం బ్యాంక్ ఉన్నావు?
Power bank, power bank.
అరే అరే నాకిదా? అరే చిరుపతి అరే ప్లీజ్ రా. అరే
ఆగండి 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 ఆగండి. ఏమైంది ఇప్పుడు మీకు? ఇది దొరికింది అంటే దేవుడు ఇచ్చినట్టు.
కంగ్రాచులేషన్స్, మీ బైక్ దొంగిలించబడింది.
నువ్వు నన్ను బ్లాక్ ఎందుకు చేసినావు?
నువ్వు మన వీడియో 1 మిలియన్ పోదని చెప్పినావు.
బ్లాక్ చేసినావు కదా, పోయిందా మరి 1 మిలియన్?
పోలే.
ఏమైంది అంత హ్యాపీగా ఉన్నావు?
నేను మందు తాగుతాను మా ఇంట్లో తెలిసిపోయింది.
దాంట్లో హ్యాపీగా ఉండడానికి ఏముంది?
నువ్వు కూడా తాగుతున్నావు అని మీ ఇంట్లో చెప్పేసిన.
బేబీ.
ఏం చేస్తున్నావ్?
ఇక్కడ డ్యూటీకి వచ్చాను.
హే బేబీ, వీడియో కాల్ చేయవా?
Video call.
పాత ఇనుముకు, ప్లాస్టిక్ పైపులకు, పలిగిపోయిన స్టీలుకు.
ఏ ఆగండ్రా, నెత్తి వాడుకుంటా పైసలు తీయండి. ఏం చూస్తారా, పైసలు తీయరు. 500 కొట్టిన ఖర్చులకు ఉంచుకోండి రా ఇద్దరు. బతకండి ఇక.
ఏం కావాలి?
బ్రో, వైఫై పాస్వర్డ్ ఏంది?
పాస్వర్డ్ ఎవరు సచ్చినా చెప్పను.
Thanks bro, connect అయిపోయింది.
ఓకే, ఇక్కడ కూడా కనెక్ట్ అయింది, ఇక్కడ కూడా కనెక్ట్ అయింది.
ఎవడురా, ఎందుకు వచ్చినాడు రా?
వైఫ్ కావాలంట, వైఫ్ కావాలంట.
అది వైఫై రా.
అదేలేరా, టెన్షన్లు అన్నీ కానీ భోజనాలు ఏమైనా పెట్టినారా? అటు కూర్చున్నారు, పైకి లేకుండా. రే ఇప్పుడు మనం బరువులు ఎత్తున్నాం, జాగ్రత్త ఎత్తండి. రే ఇప్పుడు మనం బరువులు ఎత్తున్నాం, జాగ్రత్త ఎత్తండి. ఏమో స్నాప్ స్ట్రీక్ తగ్గింది మామ. స్నాప్ పెడతాం పాప, స్నాప్ పెడతాం పాప. సరే ఎత్తండి, పైకి ఎత్తండి. జాగ్రత్త రా, శవం చచ్చిపోతుంది మళ్ళా. జాగ్రత్త రా, శవం చచ్చిపోతుంది మళ్ళా.
సస్తేనే కదా శవం అయింది, సస్తేనే కదా శవం అయింది.
రే ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఉన్న 20,000 దొరికితే ఏదైనా చేయొచ్చు.
ఆ 20,000 కూడా ఈయనకి ఇచ్చానంట.
ఇడే ఆడ పెట్టాడు, ఎత్తుదాం పట్టు. ఏం చేస్తున్నావు?
వీడు అసలే యూహెచ్వి ఫెయిల్. వీడుకున్న క్రియేటివిటీతో ఏడ దాచిపెట్టినాడో ఏమో, వీడుకున్న క్రియేటివిటీతో ఏడ దాచిపెట్టినాడో ఏమో. పదా, నువ్వు తప్పదు, ఎతకాల పా.
రేయ్, ఈ ఊళ్ళో దొంగతనాలు బాగా జరుగుతున్నాయట. ఈ ఫోటోలు ఉన్న ఎక్కడ చూసినావా?
ఇంతకు మీరెవరు?
పోలీసులు.
మరి యూనిఫామ్ ఏది?
యూనిఫామ్ లో వస్తే దొంగలు పారిపోతారని సివిల్ డ్రెస్ లో వచ్చినాం.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ.
హలో, ఏడున్నావు?
ఎన్నే బయట.
31 డిసెంబర్ మేము అందరం తిరగనీకి పోతున్నాం, వస్తావా?
ఏడికి?
2026లకి.
అన్నా, నువ్వు రోజు ఎన్ని బీర్లు తాగుతావే?
రోజు 5 బీర్లు తాగుతా తమ్ముడు.
5 బీర్లా? ఒక బీరుకి ఎంత అన్నా?
ఒక్క బీరుకు 190 తమ్ముడు.
అంటే రోజు 950, అంటే నెలకు 28,000, అంటే సంవత్సరానికి 3,42,000. అన్న నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నావు అన్నా?
నేను గత 8 సంవత్సరాల నుంచి తాగుతున్నా తమ్ముడు.
8 సంవత్సరాలు.
20,36,000 అన్న. ఈ పైసలన్నీ బ్యాంకులో వేసుకుంటే ఇదివరకు నువ్వు ఫార్చునర్ తిరిగేటోనివి.
అవునా తమ్ముడు? తమ్ముడు నువ్వు తాగుతావా?
నేను తాగన్నా.
అయితే నీ ఫార్చునర్ ఏది?
అరే బావ వచ్చినావా? నేను వీడియో తీస్తున్నా, నువ్వు బయటికి వెళ్ళి వావ్ ఎంత మంచిగా ఉన్నావు అను.
ఎంత మంచిగా.
అరే బావా ఇంత మెల్లగా కాదు, కొంచెం ప్రేమతో వావ్ ఎంత మంచిగా ఉన్నావు అను. వెళ్ళు.
వావ్ ఎంత మంచిగా ఉన్నావు.
అరే బావా అంత గట్టిగా కాదు.
రే, అమ్మాయిలకి బుర్ర మోకాల్లో ఉంటది తెలుసా?
అవునా, ఎలా చెప్తున్నావురా?
చూపిస్తానుండు.
ఉండ్రా ఉండ్రా, నా బుర్ర పాడు చేయకు.
చూసావా?
అరే కుక్క ఎంతసేపు అంటావురా తిన్నికి రైటు?
ఇప్పుడు వీడిని పిలుస్తుందా నన్ను పిలుస్తుందా? ఇరా నువ్వు చెప్పు, నిన్ను పిలుస్తున్నా నన్ను పిలుస్తుందా? ఏ నిన్నేరా, ఏ కాదు నన్నురా, ఏ ఎవరైతుంది పా.
హలో,
ఎక్కడ ఉన్నావు అన్నా?
ఇంట్లోనే ఉన్నారా?
ఎవరితో ఉన్నావు?
ఇంకెవరు, మీ వదిన నేను ఇద్దరం ఉన్నాం.
గీత వదిననా?
గీత గీత ఎవర్రా? నాకున్న
అంజలి. అంజలి కదా, అంజలి వదిననే.
అయిపోయింది బతికి అయిపోయింది.
అరే
అన్న ఇప్పుడు కరెక్ట్ చెప్తా అన్న. స్వాతి స్వాతి వదిన కదా.
నేను ఎక్కువ కాలం బతకనండి, మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.
నాకు గన్నిస్తారా?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
మమ్మీ, నీ చిన్నప్పుడు బాయ్ ఫ్రెండ్ ఉన్నారా?
లేదా.
నిజంగా ఒకరు కూడా లేదా?
నిజంగా లేదురా. ఒక్కరు కూడా లేదు.
కానీ నాకు ఒక అమ్మాయి, మా ఒక అమ్మాయి కూడా లేదని చెప్తాను మా.
అవునా, సరే సరే.
క్లాప్స్ ఎందుకు?
ఇక్కడ జంగం సుబ్రహ్మణ్యం గారు ఇల్లు ఎక్కడ?
రే, వీళ్ళు మీ నాయన గురించి అడుగుతున్నారు, బండి ఫైనాన్స్ ఉన్నట్టున్నారు, బండి దగ్గర పోతారు, ఏదో చెప్పి మేనేజ్.
ఓ వాళ్ళింటిగా వాళ్ళ కొడుకు నా మొన్న జైలు నుంచి వచ్చాడు, ఆ గందరగోళం చేసి ఆ పక్క శవాలు కూడా బుడిచి పెట్టేసినాడు. వాళ్ళ తిరుగుతాను, తాగేసి పడిపోయినాడు.
3 రోజులు
పెట్టుకో బాగున్నావు స్వామి, ఎందుకు కొడుకు
పరమ
ఎందుకు వచ్చింది?
బావునా, చెప్పి మంచి పని చేశారన్న. మా ఇంటి అమ్మాయిని ఉడికిద్దాం అనుకున్నావా? మీరు చెప్పుకుని ఉంటే ఇంకంతే మందల.
అన్నా అన్నా అన్నా, వాళ్ళ కొడుకు నేనా అన్న, ఆ చెప్పిన అబద్ధాలు అన్ను.
కొట్టడానికి వస్తున్నారు, తొందర రామ్మా.
ఎవర్రా?
అమ్మా నీ వాయిస్ సరిగా వస్తలే, తొందరరా.
సరే సరే ఉండు, నేను వస్తున్నానులే. నా కొడుకునే కొట్టడానికి వస్తారా? నేనుండగా అది అసంభవం. అన్నా, నా కొడుకుని కొట్టడానికి వస్తున్నారు, మీరు అర్జెంట్ గా రావాలి.
First cash, next dealing.
ఎంతన్నా?
3000.
సరేనా?
రే నువ్వేనారా కొట్టడానికి వచ్చింది?
నేనే.
కొట్టండి.
అరే అన్న అన్న ఏమైందని అట్లా కొడుతున్నారు? అన్న అన్న ఆపండి అన్న.
నిన్ను కొట్టడానికి వచ్చినారని చెప్పినావు కదరా.
వచ్చింది కొట్టడానికే, కానీ నన్ను కాదు, ఇల్లుకి పెయింట్, ఇల్లుకి పెయింట్. నువ్వే కదా పొద్దున్న చెప్పింది.
రే పెయింటర్ని రమ్మని రోజు.
సరేమ్మా.
అన్నా పెద్ద మిస్టేక్ జరిగిపోయిందన్నా, వీణేమో కొట్టడానికి అనుకున్నా అన్నా.
అనవసరంగా నన్ను బలి చేశారు.
ఇదా బిడ్డ నువ్వు చేసే పని?
నువ్వేంది ఎడుకొచ్చావు?
అందరు కానీ అటు నిన్నిటనే అనా బిడ్డ, తాళాలు అయితే అనలేగా బిడ్డ.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
నువ్వు ఇంటికైతారా నీ రండప్పుగులం.
సంజు, శాలరీ వచ్చింది, బయటకు వెళ్దామా? వెళ్దాం. సరే తొందర డ్రెస్ మార్చుకో, నేను కూడా వస్తా. సరే ఓకే.
సంజు రెడీయా? కానీ రెడీ. నేను వేసుకున్న డ్రెస్ వేసుకోవాలా?
నువ్వే నేను వేసుకున్నది వేసుకున్నావు.
నీ దగ్గర ఇంకా వేరే బట్టలే లేవా? నేను వేసుకున్నవే వేసుకోవాలా?
ఎందుకు నేను కొనుక్కున్నవే కొనుక్కున్నావు?
ఏదో ఒకటి మ్యాచింగ్ వేసుకోకుండా నువ్వు ఉండలేవా? ఇప్పుడు నేనేం మ్యాచింగ్ చేసుకున్నా? కలర్ మ్యాచ్ అవుతుంది, కనిపిస్తలేదా?
నేను మార్చుకోను.
శాలరీ ఎవరిది?
ఇది.
తీసుకెళ్లేది ఎవరు?
నువ్వు.
మార్చుకోవాల్సింది ఎవరు? నువ్వా? సరే మరి నువ్వు రాకు, నేను వెళ్తా.
సరే మార్చుకుంటా
తొందర కానీ. అయిందా?
ఇప్పుడైనా ఓకేనా?
హా, వెరీ గుడ్. అందుకే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నా బంగారు చెల్లివి. చలో.